నటసింహ nandamuri balakrishna ఈ సీనియర్ హీరో స్పీడ్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి చిత్రాల హ్యాట్రిక్తో జోష్ మీద ఉన్నాడు బాలయ్య. ఇప్పుడు వాల్తేరు వీరయ్యతో హిట్ అందుకున్న దర్శకుడు బాబీతో చెయ్యి కలిపారు నటసింహం. ఇప్పుడు ప్రస్తుతం NBK 109 shooting full స్వింగ్లో నడుస్తోంది. మరో 2 నెలల్లో ఏపీలో జరగబోయే ఎన్నికల సమయానికల్లా Balayya Bobby combo movie shooting ఒక కొలిక్కి తెచ్చే పనిలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక balakrishna తన తదుపరి మూవీని పవన్ కళ్యాణ్ దర్శకుడితో చేస్తారనే న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. పవన్ కళ్యాణ్తో గబ్బర్ సింగ్ బ్లాక్ బాస్టర్ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ చేయాలనుకున్న harish shankarని నిరాశపరుస్తూ పవన్ కళ్యాణ్ రాజకీయ కారణాలతో ఆ చిత్రానికి బ్రేకులు వేశారు. దానితో హరీష్ ఇప్పుడు రవితేజతో ఓ చిత్రం మొదలుపెట్టారు. అయితే బాలయ్యతో harish shankar సినిమా కన్ఫామ్ అనే న్యూస్ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. యాక్షన్ ఎంటర్టైనర్ గా harish shankar బాలయ్యతో సినిమా చేయబోతున్నారని అంటున్నారు. harish shankar హీరోలని స్టైలిష్ గా చూపిస్తూనే యాక్షన్ తో దుమ్ము రేపుతాడు. మరి బాలయ్యతో హరీష్ ఎలాంటి సినిమాని డిజైన్ చేయబోతున్నాడో చూద్దాం.